ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చి సీట్ ఇచ్చి తిరుపతి ఇస్తే, రెండో పక్కన తెలుగుదేశం పార్టీ రాయచోట్లో సీట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నేను అడుగుతున్నా, రాయలసీమలో ఇంతమంది బలిజలుంటే ఒక్కరికైనా ఇచ్చావా అని అడుగుతున్నా నేను. ఇది సామాజిక న్యాయమా అని అడుగుతున్నా. ఇక్కడ మీరు చూసే శబరి ఒక రెడ్డి, రెడ్లు కూడా ఇక్కడ అన్యాయం చేయలే. తెలుగుదేశం పార్టీ నందికొట్కూరులో మీరు చూస్తే శబరికి ఇచ్చాం, పక్కనే డోన్లో సూర్యప్రకాష్ రెడ్డికి ఇచ్చాం, పక్కనే బీసీ జనార్దన్ రెడ్డికి ఇచ్చాం, శ్రీశైలంలో మన బుడ్డా రాజశేఖర రెడ్డికి ఇచ్చాం, పాండ్యంలో మనం గౌరీ చరితకి ఇచ్చాం. ఏం తమ్ముళ్ళు ఎవరికైనా అన్యాయం చేశావా అని మిమ్మల్ని అడుగుతున్నా. అది నా సామాజిక న్యాయ సమీకరణలు. ఇతను చేసేది సామాజిక ద్రోహం. నేను అడుగుతున్నా, రెడ్లు కావాలని ఎగబెడుతున్నాడు, ఒక్క రెడ్డికైనా ఆర్థికంగా బాగుపడ్డారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎవరైనా బాగుపడ్డారా ఈ నియోజకవర్గంలో? ఒక్క సైకో, పిల్ల సైకో తప్ప ఎవడైనా బాగుపడ్డాడా అని అడుగుతున్నా. ఒక్క రెడ్డికి ఉద్యోగం వచ్చిందా అని అడుగుతున్నా. ఒక రెడ్డి 1 లక్ష రూపాయలు ఇక్కడ సంపాదించాడా అని అడుగుతున్నా. మరి కులం కావాలన్నా మనకు? మతాన్ని రెచ్చగొడుతున్నా నేను చెప్తున్నాను. నేను వస్తే మళ్ళా 4% రిజర్వేషన్లు పోతాయంట. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి 5-6 మంది అడ్వకేట్లు పెట్టి సుప్రీంకోర్టులో మీ రిజర్వేషన్లు కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ, భవిష్యత్తులో కూడా కాపాడే పార్టీ తెలుగుదేశం పార్టీ. మసీదులకు నేను ఆర్థిక సహాయం చేస్తే మసీదులు కూలగొడతామని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, మైనారిటీలకు న్యాయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. 95 2004లో ఎన్డీఏతో ఉన్నాం, 14, 19లో ఎన్డీఏతో ఉన్నాం. నేను అడుగుతున్నా, ఈరోజు కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ వచ్చిందంటే నా వల్లనే వచ్చింది, అవునా కాదా అని అడుగుతున్నా. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ నేనే పెట్టాను.
హజ్ హౌస్ నేనే కట్టాను. ఉర్దూ రెండో భాష కింద 13 జిల్లాల్లో పెట్టాను. షాదీ ఖానాలు కట్టాను. అదే మాదిరిగా మీరు చూస్తే ఆడబిడ్డల పెళ్లిళ్ల కోసం 36,000 మంది ఆడబిడ్డల్ని 140 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లిళ్ళు చేపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దుల్హాన్ ఇచ్చాం. రంజాన్ తోఫా ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ముస్లిం సోదరులకి విదేశ విద్య ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. రేపు రాబోయే రోజుల్లో మక్కాకు పోవడానికి 1 లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేయబోయే party Telugu Desam party. CAA, NRC bill వస్తే ఢిల్లీలో సపోర్ట్ చేసి గల్లీలో నాటకాలాడే వ్యక్తి, నాటకాలాడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నేను అడుగుతున్నా మిమ్మల్ని, అబ్దుల్ సలాం నంద్యాల ఒక దొంగగా చిత్రీకరించి వేధించి వేధించి వెనకాన పడి కడాన ఆయన, ఆయన భార్య, ఇద్దరు పిల్లలు రైలు కింద పడి బలవంతపు మరణం చేసుకున్నారే. ముఖ్యమంత్రి వచ్చి కలిసావా? పరామర్శించావా? నీకు సిగ్గనిపించలేదా నీ ప్రభుత్వంలో? ఈ నందికొట్కూరులో మొన్నే ఒక ఆడబిడ్డ నమాజ్ చేసుకొని ఇంటికి పోతా ఉంటే దొంగ కింద చిత్రీకరించారా లేదా అని అడుగుతున్నా. శ్రీనివాసులుడు అనే ఒక వ్యక్తి ఆడబిడ్డ బురకా తొలగించి చూసి అవమానిస్తావా? అవమానించాని అడిగితే కొట్టి దౌర్జన్యం చేస్తావా అని అడుగుతున్నా. అందుకే చెప్తున్నా, నేనైతే మక్కెలు ఇరగ్గొట్టి లోపల పెట్టేవాడిని. ఎవరైనా సరే చట్టాన్ని అతిక్రమించడం కరెక్ట్ కాదు. నేను అడుగుతున్నా ఇక్కడుండే ముస్లిం సోదరులకి, మీకు భద్రత ఉందా అని నేను అడుగుతున్నా. నా హయాంలో ఎప్పుడన్నా మీకు ఆ సమస్య వచ్చిందా అని అడుగుతున్నా. అది తెలుగుదేశం పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉండే వ్యత్యాసం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మనమందరం బానిసలు అనుకుంటున్నారు. బానిసలం కాదు, గౌరవంగా బతికే ప్రజానీకమని ఆత్మ గౌరవాన్ని చెప్పవలసిన అవసరం ముస్లిం సోదరులకు ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే ముస్లిం సోదరులకు కూడా నేను ఒక మేనిఫెస్టో తీసుకొస్తా, మీ అందరికీ న్యాయం చేపిస్తా. నేనే ఆ రోజు ఇమాములకి మౌజుములకి ఆందోళన ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ.
మొన్న 6 నెలలు ఇవ్వకపోతే నేను మీటింగ్లో తిడితే మొన్నే రిలీజ్ చేసిన వ్యక్తి ఈ సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు 1500 కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీలో డబ్బులు ఇవ్వకుండా పేదవాడు ఆరోగ్యం ఆగిపోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి చెప్పుకుంటూ పోతే రాత్రంతా కూడా చాలదు. ఏది ఏమైనా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు నేనేదో వాళ్ళని తిట్టడానికి రాలేదు, నేను వచ్చింది ఒకే దానికి వచ్చాను, మిమ్మల్ని చైతన్యవంతులు చేయడానికి వచ్చాను, ప్రజాగళం కింద వచ్చాను, వాస్తవాలు చెప్పడానికి వచ్చాను. మళ్ళీ జరగరాని తప్పు జరిగితే మీ జీవితాలు చాలా ఆగమైపోతాయి, ఇబ్బంది పడతారు. అది ముందు చెప్పడం నా బాధ్యత. అందుకే మీ పిల్లల కోసం, మీకోసం, మన భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రం కోసం చెప్పడానికి వచ్చాను. నేను ఒకే ఒక విషయం చెప్తున్నా, నాకేం ముఖ్యమంత్రి పదవి కావాలా అని అడుగుతున్నా. సమైక్య ఆంధ్రప్రదేశ్లో 9 సంవత్సరాల ముఖ్యమంత్రిని, నవ్య ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల ముఖ్యమంత్రిని, హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేసి ప్రపంచ పట్టణంలో పెట్టిన వ్యక్తిని, IT అభివృద్ధి చేసి తెలుగు వారిని ప్రపంచం మొత్తం పంపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నా బాధ 50% జనాభా ఆంధ్రప్రదేశ్లో ఉంటే కులాలు, మతాలు, ప్రాంతాలకు అతీతంగా నాశనం అయిపోయాం. బాధల్లో ఉన్నారు, ఇబ్బందుల్లో ఉన్నారు, ఆర్థికంగా సంక్షోభంలో ఉన్నారు. అందుకే నేను ఒక బాధ్యత తీసుకున్నా. ఆ బాధ్యత ఈ రాష్ట్రాన్ని కాపాడి ప్రతి ఒక్క ఇంటికి ఒక పెద్ద కొడుకు మారిగా, ఒక కుటుంబ సభ్యుడిగా, మీ పెద్ద కొడుకుగా బాధ్యత తీసుకొని మీ అందరినీ న్యాయం చేయాలని ఏకైక కోరిక. భగవంతుడు ఎంత శక్తి ఇస్తే 40 ఏళ్ల అనుభవం అంతా తీసుకొని మళ్ళీ 14 సంవత్సరాలు ఎంతైతే పనిచేశానో 5 ఏళ్ళలో చేసి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అందుకనే ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో వచ్చాను. సూపర్ 6, మన super 6 bumper success, super hit కూడా. జగన్మోహన్ రెడ్డి నిన్న రిలీజ్ చేసిన ఎలక్షన్ మేనిఫెస్టో అట్టర్ ఫ్లాప్. చూసారా? ఏమైనా ఉందా దాంట్లో? ఏమైనా వస్తుందా మీకు? నేను ఇచ్చింది ఏముందో చూడండి. మళ్ళీ అంటున్నాడు నాకు విశ్వసనీయత లేదంట.
నేను ఇవ్వలేనంట. సంపద సృష్టించడం తెలిసిన వ్యక్తిని నేను ఇవ్వలేకపోతే, నువ్వు ఇచ్చింది మొదట్లో బటన్ నొక్కింది, నేను చేసిన అభివృద్ధితో బటన్ నొక్కావు తప్ప నేను అభివృద్ధి చేయకుంటే నీ బటన్ ఆ రోజే ఆగిపోయేది. 5 ఏళ్ళు జరిగింది, ఇప్పుడు ఆగిపోయే పరిస్థితికి వచ్చింది. అవునా కాదా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఎప్పుడు కూడా ట్యాంకులో నీళ్లుంటే కొళాయిలో నీళ్లు వస్తాయి, అవునా కాదా? చెరువులో నీళ్లుంటే కాలువలో నీళ్లు వస్తాయి, అవునా కాదా? నేను చెరువు నింపి పెడితే కాలువలో నీళ్లు తీసుకుపోయిన వ్యక్తి, నేను ట్యాంక్ నిండి పెడితే కొళాయిలో నీళ్లు తిప్పుకున్న వ్యక్తి. ఇప్పుడు ట్యాంకులో నీళ్లు లేవు. ఇప్పుడే అలగమూరు రిజర్వాయర్ రిపేర్ కూడా చేయలే. మీకు అర్థమైందా ఇప్పటికైనా? దేనికైనా సమర్థత ఉండాలి, తెలివితేటలు ఉండాలి. దోచుకోవడంలో తెలివితేటలు ఉన్నాయి, నేరాలు చేయడంలో పిహెచ్డి చేశాడు, కానీ సంపదల మాత్రం లేదు, ప్రజలకు సర్వీస్ చేయడం లేదని చెప్పి తెలియజేస్తున్నా. అందుకే నేను సూపర్ 6లో మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఈసారి నేను ఇచ్చే కార్యక్రమాలు మహాశక్తి కింద ఈరోజు మీరు ఆలోచిస్తే ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు నెలకిస్తా. సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000 ఇచ్చే బాధ్యత నాదని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. రెండోది అమ్మక వందనం. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000. ఆంక్షలు లేవు, కటింగ్లు లేవు. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000. అందరినీ చదివించే బాధ్యత మాది, వివక్షత లేదు. మూడోది, నేనే దీపం పెట్టా, వీళ్ళు ఆరిపేశారు. ఈరోజు వంట గ్యాస్ ఆటకెక్కింది. మళ్ళా మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా, 3 వంట గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇచ్చి మళ్ళా దీపం వెలిగిస్తా. 4 ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. రేపు రాబోయే రోజుల్లో ఓర్వకల్లో పరిశ్రమలు వస్తే నంది కొట్కూరు నుంచి పనిచేసేయడానికి బస్సుల్లో పోయి మళ్ళా సాయంత్రం మీరు ఇంటికి రావచ్చు. ఎక్కడన్నా మీరు అమ్మవారింటికి పోవాలంటే పోయి మళ్ళా దర్జాగా రావచ్చు. నేనే డ్రైవర్ని, సురక్షితంగా బస్సు నడపుతా. నా డ్రైవింగ్లో ఎవ్వరికి కూడా ఏ బాధ లేదు.
డ్రైవింగ్ తెలియని వ్యక్తి సైకో, రివర్స్ గేర్లో పోయిన వ్యక్తి. అందుకే నేను రివర్స్ గేర్ కాదు, టాప్ గేర్లోనే వెళతాం. గేర్ లేని బస్సుగా తయారు చేసే బాధ్యత నాది. ఆటో పైలట్లో పెడతాం, నో యాక్సిడెంట్స్. ఓకే, ఇది చేసి మా ఆడబిడ్డలకి డ్వాక్రా సంఘాలకి 10 లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తా. ఈయన చేసేది 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు దోచేయడం. నేను చేసేది అప్పు చేయను, అవసరం కొద్దీ చేస్తాం, కానీ సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయంలో మీకు డబ్బులు ఇస్తా. అతనిచ్చేది 10 అయితే నేను 20 రూపాయలు ఇస్తా. 20 రూపాయలు ఇచ్చి దాని నుంచి 2000 రూపాయలు, 2 లక్షల రూపాయలు సంపాదించే మార్గం నేర్పిస్తా. చేప ఇవ్వడమే కాదు, చేపను పట్టుకోవడం నేర్పిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అప్పుడు ఆ చేపలు మీరు అమ్ముకోవచ్చు. ఒకవేళ నేను చేప ఇచ్చి ఒకరోజు నేను చేపలు పట్టలేని పరిస్థితి వస్తే మీకు ఆ రోజు పస్తుండే పరిస్థితి వస్తుంది. అవునా కాదా అని అడుగుతున్నా. ఏది ముఖ్యం? చేప ఇవ్వాలి, చేపను పట్టుకునే మార్గం నేర్పించాలా లేదా? నేర్పించాలా లేదా? అదే చేపిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ప్రతి ఒక్క ఇంటికి నీళ్లు ఇస్తా. ఈరోజు మీరు ఇక్కడ చూస్తే ఎంత దుర్మార్గం అంటే నీళ్లు కూడా సరిగా ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వ్యక్తి ఈ వ్యక్తి. అందుకే నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నా, తప్పకుండా అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ నుంచి త్రాగునీటి పైప్ లైన్ లేసి ఇక్కడికి నీళ్లు ఇవ్వాలని ఒక ప్రాజెక్టు శాంక్షన్ చేస్తే అది కూడా నిలిపేశాడు. వస్తానే ప్రారంభిస్తా. ప్రతి ఒక్క ఇంటికి కొళ్ళాయి ద్వారా, ప్రొటెక్టెడ్ వాటర్ స్కీమ్ ద్వారా నీళ్లు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అది నా బాధ్యత, అది చేస్తాం. ఇది కాకుండా ఇంకొక పక్క మీరు చూస్తే అందరికీ పింఛన్లు పెంచుతాం. పింఛన్లు ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, ప్రవేశపెట్టిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అది 1985లో ప్రవేశపెట్టాడు. నేను వచ్చిన తర్వాత 14,200 పింఛన్ని 2000 చేశాను. అవునా కాదా అని అడుగుతున్నా. 10 రెట్లు పెంచాను. ఇప్పుడు మళ్ళా హామీ ఇస్తున్నా, 3000 నుంచి 4000 చేస్తున్నాను.
అది కూడా నేను ఇచ్చేది ఏప్రిల్ నుంచి ఇస్తున్నా, రిజల్ట్ వచ్చేది జూన్ నెలలో, ఇవ్వాల్సిన జూలైలో, కానీ ఏప్రిల్ నుంచి వస్తున్నానంటే అది నాకు ఈ పేదవాళ్ళ పైన ప్రేమ, కుటుంబ పెద్ద కొడుగ్గా నా వృద్ధులను ఆదుకునే విధానం. నువ్వేమన్నావు? నువ్వు ఇచ్చేది 2028లో 250 రూపాయలు, 2029లో 250, నేను ఇచ్చేది 4000. 4000 అంటే సంవత్సరం 48,000. ఐదేళ్లలో ఎంత తమ్ముళ్ళు? 2,40,000 నేను ఇచ్చేది. నువ్వు మోసం చేసింది ఇదంతా కూడా. దాంట్లో 4,000లో నేనున్నప్పుడు ఇచ్చిన పెన్షన్ తప్ప నువ్వు పెంచింది ఏమీ లేదని కూడా హెచ్చరిస్తున్నా. అందుకని ఇంకో పక్క అందరికీ ఇంటి జాగాలు ఇస్తాం. ఎవరికి ఇంటి జాగా లేదనకుండా అందరికి ఇచ్చే బాధ్యత మాది. ఇండ్లు కట్టిస్తాం, కేంద్రం స్కీమ్ ఉంది, తద్వారా ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. వాలంటీర్లు కూడా 10,000 ఇస్తానని హామీ ఇచ్చాను. అందుకే తమ్ముళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు నందికొట్కూరు ఎమ్మెల్యే పాపం ఒక ఎస్సీ అయినా ఏ రోజు ఆయన్ని పనిచేయనియడం లేదు, చేయనిదు. మొత్తం ఇక్కడుండే సైకో పిల్ల సైకో చేశాడు, మొత్తం దోచుకున్నాడు, దౌర్జన్యాలు చేశాడు. అందుకే నేను ఒకటే హెచ్చరిస్తున్నా, ఎన్టీఆర్ జలాశయాన్ని పూడ్చి 2 కోట్లు విలువైన స్థలంలో వైసీపీ నేతలు నిర్మాణాలు ప్రారంభించారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. గోకులం కేటాయించిన భూమిని కూడా వైసీపీ నేతలు కబ్జా చేసే పరిస్థితికి వచ్చారు. ముబారక్ షాదీ ఖానా పక్కనున్న 20 సెంట్ల భూమి కూడా కొట్టేసే పరిస్థితికి వచ్చారు. తెలంగాణ నుంచి లిక్కర్ తెచ్చి అమ్ముతున్నారు. తమ్ముళ్ళు హెచ్చరిస్తున్న నందికొట్కూరులో మిమ్మల్ని అందరినీ, రేపంతా మీ భూములు మీ ఆధీనంలో ఉండవు. కొత్త చట్టం వస్తూ ఉంది. ఆ చట్ట ప్రకారం మీ దగ్గర ఏమీ డాక్యుమెంట్ ఉండదు, 10-1 ఉండదు, అడంగల్ ఉండదు, పట్టాదారు పాసు పుస్తకం లేదు. జగన్మోహన్ రెడ్డి దగ్గర కీ ఉంటుంది, లేకపోతే ఎక్కుండే చిన్న సైకో దగ్గర ఒక కీ ఉంటుంది. అతను మీ అకౌంట్ మారిస్తే ఇంకా కోర్టుకు కూడా పోయే అవకాశం లేదు. మీరు ఆత్మహత్యలు తప్ప వేరే మార్గాలే లేవని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీ భూమిని మీకు కావాలనా లేదా అని అడుగుతున్నా.
ఈరోజు మీ భూమి ఉంది, పట్టాదారు పాసు పుస్తకం ఉంది, ఎవరి ఫోటో ఉంది దానిపైన? ఎవరి ఫోటో ఉంది? వాళ్ళ తాత ఆ భూమి మీ నాన్న ఇచ్చాడా, మీ తాత ఇచ్చాడా భూమి? అంటే ఆస్తి నీది, షోక్ అయింది. ఏం చెప్పాలి ఈ యొక్క పైశాచిక ఆనందానికి, సైకో ఆనందానికి ఏం చెప్పాలి? నువ్వు ఇచ్చుంటే నీ సాక్షి పేపర్ నుంచి ఇస్తే, నీ వ్యవసాయం చేసి ఇస్తే, నీ భారతీయ సిమెంట్ నుంచి ఇస్తే నీ ఫోటో వేసుకోగానే ఉచితంగా సిమెంటి నీ ఫోటో వేసుకోగానే మరిగేయడానికి వీలు లేదు. ఇంకో పక్క అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ మరమ్మతులు చేపిస్తాం. మనం వస్తానే మిడ్తూర్ లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. సిద్ధేశ్వరం ఒక ప్రపోజల్ ఉంది హ్యాంగింగ్ బ్రిడ్జ్ కింద, దానికంటే కూడా మన వాళ్ళ సజెషన్ దాన్ని కూడా ఎగ్జామిన్ చేయాలి. బ్రిడ్జ్ కమ్ బ్యారేజ్ కింద పెడితే నీళ్లు కూడా స్టోర్ చేయొచ్చు అనేది ఒక ఆలోచన, దీన్ని కూడా ఎగ్జామిన్ చేపిస్తా. ఆ రోజు ఎట్లయితే ముచ్చుకూరులో మనం చేస్తామో అదే మరి ఇది బాగుంటే తప్పకుండా చేయించి
దానికన్నా గుండ్రేవులు
గుండ్రేవులు కూడా పూర్తి చేయాలి. ఆ గుండ్రేవులు కూడా పూర్తి చేసే బాధ్యత మనం తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇవి చేసి ఇక్కడనే మిగిలినట్టు అన్నీ కూడా చేసే బాధ్యత నాది. నేను ఒకటే ఆలోచిస్తున్నా,
జేసీ శర్మ బుడగ జంగాలకు మనము కమిషన్ వేసాము.
అదే మాదిరిగా బుడగ జంగాలకు కమిషన్ వేసాం, రిపోర్ట్ కూడా వచ్చింది.
రిపోర్ట్ ఇచ్చింది.
తప్పకుండా నేను వస్తానే దాన్ని అమలు చేసే బాధ్యత తీసుకుంటాం, ఎస్సీ సర్టిఫికెట్లు ఇస్తాం. ఇప్పుడు నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, నేను చెప్పింది మీరు విన్నారు, చాలా ఓపికగా విన్నారు. నేను కూడా 50 నిమిషాలు చెప్పాను. అర్థమైందా తమ్ముళ్ళు అని అడుగుతున్నా.
98
సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. 98 జీవో కూడా నేను తప్పకుండా ఏం చేయాలనో చేస్తామని హామీ ఇస్తున్నా. ఫైనల్గా నేను కోరేది, ఇప్పుడు కావాల్సింది కులాలు కాదు, మతాలు కాదు, ప్రాంతాలు కాదు, వర్గాలు కాదు, రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మన నందికొట్కూరులో ఒక బందిపోటు పడితే ఇంటికి ఒక మనిషి కర్రెత్తుకునేట్టయితే వస్తామో అదేవిధంగా రాష్ట్రంలో అందరి బాధ్యత కలిసి రండి, రాష్ట్రాన్ని కాపాడుకుందాం, మన పిల్లల భవిష్యత్తు కాపాడుకుందాం. దానికి సరైన సమయం మే 13వ తారీఖున. మళ్ళీ మళ్ళీ కోరుతున్నా, 13వ తారీఖున మీ ఓటు విలువ చాలా ముఖ్యమైంది, పవిత్రమైంది.
రెండోది, మీ ఓటు ద్వారా మీ పిల్లల భవిష్యత్తు రాసే అవకాశం ఉంటుంది. మన తలరాతను తిరగరాసుకునే అవకాశం ఉంటుంది. అందరినీ కోరుతున్నా, 5,000 రూపాయలు ఇస్తారు, 10,000 రూపాయలు ఇస్తారు, ఓటు వేయించుకుంటారు, 10 లక్షల రూపాయలు మన ఆస్తులు దోచేస్తారు. మనం రాబోయే రోజుల్లో బానిసలుగా బ్రతకాల్సి వస్తుంది ఈ రాష్ట్రంలో. అది రాకుండా చేసే బాధ్యత మీది. మళ్ళీ మళ్ళీ కోరుకుంటూ నేను అన్ని వర్గాలకు న్యాయం చేస్తానని చెప్పాను, చేసే బాధ్యత నాది. అదే సమయంలో ఇక్కడుండే ఇద్దరు ఎంపీకి ఎమ్మెల్యేకి ఒకటే కోరుతున్నా, తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎంఆర్పిఎస్ అందరికీ ఒకటే అపీల్, వారం రోజులు నిద్రపోకుండా పనిచేయండి, మీ శక్తిని మీరు నిరూపించుకోండి. తర్వాత 5 ఏళ్లు మీకు సేవ చేసే బాధ్యత మాదని మరొక్కసారి అందరికీ తెలియజేసుకుంటూ,
Vice chairperson Rabbani and Zakir council.
అదే మాదిరిగా ఇప్పుడు ఇక్కడ ఈరోజు ఒక నందికొట్కూరుకు వచ్చినప్పుడు చెప్పేసి
Nandikotkur municipal vice chairperson Rabbani గారు మరియు జాకీర్ గారు, అదేవిధంగా తాట్పాటు మాబ్ సాబ్ గారు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరి మన ప్రియతమ నాయకుడు chandrababu naidu సార్ గారితో కండువా కప్పించుకోబోతున్నారు.
స్వర్ణాంధ్ర సాకారం కోసం, ఆత్మ గౌరవం కోసం.
రబ్బానీ గారు ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. జాకీర్ గారు రెండు మాటలు.
గౌరవనీయులు మన కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి మరియు వేదికను అలంకరించినటువంటి మన అన్న మానవ రెడ్డి గారికి, అలాగే వేదికను గురించి మన అక్క బైరెడ్డి శబరి గారికి రేపు జరగబోయే మే 13వ తారీఖు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. Thank you. జయసూర్యకు మన ఎమ్మెల్యే అభ్యర్థి, ఎంపీ అభ్యర్థి మన అక్క శబరకకు ఓట్లు వేసి భారీ మెజార్టీతో గెలిపించాల్సి కోరుతున్నాను. Thank you.
అమ్మలకు, అక్కలకు, అన్నలకు, అవ్వలకు, ప్రతి ఒక్కరికి ఈ సభను సక్సెస్ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు తిరిగి కొద్దిగా జాగ్రత్తగా ఇల్లు చేరండి.
ఈనాటి సభను విజయవంతం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే జన సైనికులకు, బీజేపీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈనాటి సభకు సహకరించినటువంటి పోలీసు వారికి, పాత్రికేయులకు అందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు. సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు. ఇది ఆంధ్రుల పోరు, ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం. ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాధ్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండి రైగ మేమస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో.